అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. Inhaler వాడుతున్నారా? మీ పిల్లలకి ఆయాసం వస్తుందా? Inhaler ఎక్కువ టైము వాడకూడదు. అది కాకుండా మీరు inhaler వాడాల్సి వస్తే ఎలాంటి అయినా సరే మీరు డాక్టర్ గారి పర్యవేక్షణలోనే వాడాలి. చాలామంది ఇండియాలో డాక్టర్ల దగ్గరికి ఏం వెళ్తాం, డాక్టర్లు ఏం అడుగుతాం, అక్కడికి వెళ్ళి ఫీజు కట్టాలి కదా, క్యూలో నుంచోవాలి కదా అని సొంత వైద్యాలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ సొంత వైద్యాలు మాత్రం పొరపాటును కూడా చేసుకోవద్దు. డాక్టర్లు అన్ని కోట్లు ఖర్చు పెట్టి చదువుకుంది ఎందుకు? వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మీ సొంత వైద్యం కనుక చేసుకుంటే మీరు చాలా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. డాక్టర్ గారు చెప్పినా చెప్పకపోయినా inhaler మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వాడుతూ ఉంటే కలిగేటువంటి నష్టాలు ఏంటి? నెంబర్ 1, జాండీస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. లివర్ దెబ్బతిని జాండీస్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 2, inhaler కనుక ఎక్కువగా కనుక వాడుతుంటే ఒబాసిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మౌత్ డ్రై అవుతుంది, గొంతు నొప్పి వస్తూ ఉంటుంది. ఇంతేగాక ఎలర్జీలు వచ్చేటువంటి అవకాశం ఉంది, థైరాయిడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు inhaler కనుక వాడితే డాక్టర్ల యొక్క పర్యవేక్షణలోనే మీరు ఇన్హేలర్స్ వాడండి. Inhaler ఎక్కువ కాలం వాడటం మాత్రం అడ్వైజబుల్ కాదు. దానికి మందులు ఉన్నాయి, ఆయుర్వేదంలో ఉంది, హోమియోలో ఉంది, యునానీలో ఉన్నాయి, ఆక్యుపంచర్లో ఉంది. We can do miracles asthma తగ్గించడానికి. అంతేగాని మీ సొంత వైద్యాలు చేసి మీరు పీకల మీదకి తెచ్చుకోవద్దు. Thank you very much. Jai Hind.